సిద్దిపేట జిల్లా ఉస్నాబాద్లోని లక్ష్మీ గార్డెన్లో తెలంగాణ ప్రభుత్వ క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మంత్రి పొన్నం ప్రభాకర్ హాజరై మాట్లాడుతూ మీ అందరి ఆశీర్వాదంతో ప్రార్థనతో తెలంగాణ ప్రజాపాలన ప్రభుత్వం ఏర్పడిందన్నారు ప్రభుత్వం సంవత్సర కాలం పూర్తి చేసుకుందన్నారు భవిష్యత్తులో వచ్చే నాలుగు సంవత్సరాలు ప్రజా సమస్యలు పరిష్కరిస్తూ మరిన్ని కార్యక్రమాలు చేపట్టేలా ప్రభుత్వానికి ఆశీర్వాదం ఇవ్వాలన్నారు లో ఆడివో స్థలాన్ని సేకరించి క్రిస్టియన్ గౌరవాన్ని పెంచేలా వారికి భవాన నిర్మాణానికి స్థలం అప్పగించాలన్నారు మత విశ్వాసం యేసుప్రభు యొక్క ఆలోచన విధానం ప్రేమ ఆప్యాయతలు ముందుకు తీసుకుపోతున్నామన్నారు నిత్య నూతనంగా రెండు వేల సంవత్సరాల క్రితం యేసుప్రభువు జన్మించినప్పటికీ ఆయన ప్రార్థన ప్రేమ ఆప్యాయలతో ముందుకు పోతున్నామని తెలిపారు నియంతృత్వానికి వ్యతిరేకంగా ప్రజా పాలన రావాలని కోరుకున్నాను కాబట్టి పాలన వచ్చింది ఒక సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా మీ అందరి దీవెనలను అడుగుతూ భవిష్యత్తులో కూడా నాలుగు సంవత్సరాలు ప్రజా సమస్యలకు సంబంధించి పరిష్కరించడానికి ప్రజా సమస్యలన్నీ ఏమీ లేకుండా ఉండే విధంగా ప్రభుత్వానికి దీవెనలు ప్రార్థనలు చేసి ఆశీర్వదనం చేయాలని కోరుకుంటూ పెద్దలు చెప్పినట్టుగా తప్పకుండా ఇప్పుడే ఆర్థికార్థులు మాట్లాడినాం మీరు కూడా అని బాధ్యత చెప్పి మళ్ళా దాని తర్వాత ఇప్పుడు అడగకపోతే ఇబ్బంది అయితే స్థానికంగా చాలా మంది ప్రజాప్రతినిధులు ఉన్నారు వాళ్ళందరినీ తీసుకెళ్ళి ఆర్డో గారు విజ్ఞప్తి చేస్తాం ఇక్కడనే సూచిస్తా ఉన్నాం వెంటనే స్థలాన్ని ఒకటి ఐడెంటిఫై చేసి వాళ్ళకి తొందర దానికి ఎక్కడ ఎవరు కూడా వ్యతిరేకం కాదు ఇప్పటికే మనం ప్రయత్నించాం మిగతా అన్ని కులాల ఇస్తా ఉన్నాం కాబట్టి హైదరాబాద్ కూడా ఉన్నది కాబట్టి దానికి సంబంధించి ఇక్కడ మీ అందరి గౌరవాన్ని పెంచే విధంగా ఆ కార్యక్రమం తీసుకుంటాం అనే మాట మనం చేస్తూ తప్పకుండా మత విశ్వాసం యేసు ప్రభు యొక్క ఆలోచన విధానం నిత్య ఒకరు రెండు వేల సంవత్సరాల కింద జన్మించినప్పటికీ కూడా ఇప్పుడు కూడా వారి యొక్క ఆలోచన విధానాన్ని అందరం కూడా తీసుకొని ముందుకు పోతా ఉన్నాం ఒకరు మానవ సేవ మానవ సేవ అంటారు సర్వే చాలా సుఖీరం అంటారు లేదా ప్రభువు అందరిని సేవించమని చెప్తాడు ఈ విధంగా భావనలు ఆలోచన మాట వేరుగా అని అందరూ కూడా ఒక మానవిక స్వభావంతో మాననీయ విలువలతో కలిసి ఉండి ప్రేమ ఆప్యవేత్తల మధ్య బతకాలే దర్శన లేదా ఇతరత్ర మాటల ద్వారా సాధించేది ఏమీ లేదు ఏ పెద్ద కఠినమైన లేదా జటిలమైన అంశం ఉంటే కూడా అది చర్చల ద్వారా పరిష్కారం ద్వారా ప్రేమ ఆప్యాయతల మధ్య పరిష్కరిపబడితే అది ముందుకు కొనసాగుతుంది ఘర్షణల ద్వారా సాధించుకొని పరిష్కరించుకున్న ఏ సమస్య కూడా మళ్ళీ ముందుకు వచ్చి మళ్ళీ ఒక సమస్యగా మారి తప్ప సమస్య పరిష్కారం కావాలంటే చర్చలు ప్రేమ ఆప్యాయతల మధ్యనే పరిష్కరించాలనేటువంటి విధంగా మనం అందరం కూడా విశ్వసించేటువంటి ఒక నీతి బోధనలు చేసిన సందర్భంగా మనం ఈరోజు జ్ఞాపకం చేసుకొని ఆ దిశలో మనం పోవాలని ఆలోచిస్తూ ఈరోజు క్రిస్మస్ యొక్క వేడుకల్ని ఈ సందర్భంగా జరుపుకుంటున్న ప్రభుత్వము గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మిగతా ప్రభుత్వ అధికారులు అందరూ కూడా ఆలోచన కూడా బాగుండాలి అభివృద్ధి జరగాలి ప్రజల జీవితాల్లో మార్పు రావాలి వారికి సంబంధించి సుఖ సంతోషాలతో ఉండాలనేటువంటి ఆకాంక్షంగా మీరు కూడా ఆ రీతిలో ప్రభుత్వానికి జీవనియాలని కోరుకుంటూ అందరి నమస్కారం చెప్తూ సరే తెలుసుకుంటారు